అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి పని తక్కువ, ప్రచారం ఎక్కువ. అవును మరి, ఎవడికి ఉపయోగం లేని పని చేస్తాడు. H one B వీసాలకి ఫీజు లక్ష డాలర్లని ప్రకటించాడు. దీంతో ఎవడికి ప్రయోజనము? అసలు H one B వీసాలు అంతే ఏటి, దానివల్ల ఎవరికి ఉపయోగమని మొదట చెప్తా. అప్పుడు ట్రంప్ చేసిన ప్రకటన వలన ఎవరికి లాభమో ఎవరికి నష్టమో తేలిపోద్ది. అమెరికాలోని ఎక్కువ మంది ప్రతిభావంతులు లేరని, ప్రపంచకంలోని ప్రతిభావంతులందరినీ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తే అమెరికా డెవలప్ అయిపోద్దని పూర్వం ఆ దేశము ఈ H one B వీసాలను తీసుకొచ్చింది. అంతే ఆ దేశంలోని కంపెనీలు ఇతర దేశాల్లోని ప్రతిభావంతులను గుర్తించి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఇతర దేశపోలు అమెరికా వెళ్ళాలంటే వీసా ఉండాలి కదా, అందుకే ఈ ప్రతిభావంతుల కోసం ఈ వీసా అన్నమాట. ఉద్యోగుల కోసం ఆ కంపెనీలే ప్రభుత్వం దగ్గర వీసాలకు అప్లికేషన్లు పెట్టుకుంటాయి. ఒక్కో వీసాకి ప్రభుత్వానికి ఆ కంపెనీలు ఇంతకుముందు ఎనిమిది వేల డాలర్లు ఇచ్చేవి. ఇప్పుడు ఆ ఎనిమిది వేల డాలర్లని ట్రంప్ లక్ష డాలర్లకి పెంచేశాడు. అంతే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు అన్నమాట. ఎందుకు నాయన ఇలాగ పెంచేశావు అని అడిగితే, ఈ H one B వీసాల వల్ల ఇతర దేశపోలకు ఉద్యోగాలు వస్తున్నాయి కానీ మా దేశపోలకు మాత్రం రాకుంటాయి అని చెప్తాడు ట్రంప్. అయితే దీనివలన మన దేశపోలకి ఎక్కువ ఇబ్బంది. ఎందుకంటే H one B వీసాలతో అమెరికా వెళ్ళి బాగుపడిన వాళ్ళలోని డెబ్బై రెండు శాతం మనోలే. అందుకే ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. అయితే మనకన్నా ఎక్కువ నష్టం అమెరికాకే. ఎందుకంతవా? సుందర్ పిచాయ్ వల్ల గూగులు, సత్యం నాదెండ్ల వల్ల మైక్రోసాఫ్ట్, నీల్ మోహన్ వలన యూట్యూబు ఎలాగ డెవలప్ అయిపోయినాయో మనం చూసాం. వీళ్ళందరూ మనోలే కదా. ఇప్పుడు ఈ వీసా ఫీజులు పెంచడం వల్ల ఇలాంటి ప్రతిభావంతులందరూ అమెరికా వెళ్ళడానికి ఇష్టపడకుంటున్నారు. దీనివలన ఎవరికి నష్టము? అమెరికాకే కదా. మా వాళ్ళకు ఉద్యోగం లేదు, మా వాళ్ళకు ఉద్యోగం లేదని ట్రంప్ అంటాడు. అమెరికా వాళ్ళకి అంత టాలెంట్ ఉంటే మనోళ్ళ కోసం ఈ H one B వీసాలు ఎందుకు తీసుకొస్తారు చెప్పప్పుడు? అమెరికా వాళ్ళు అంత పనివాళ్ళు కాదు కాబట్టే ఇతర దేశాల నుంచి మంచోళ్ళని తెచ్చుకొని ఉద్యోగాలు ఇచ్చారు. ఇది ట్రంప్ అర్థం చేసుకోవాలి. అందాక మనకు కొంచెం ఇబ్బంది కానీ మనకేటి అయిపోదు. ఎందుకంటే మనోళ్ళు పనోళ్ళు కాబట్టి అమెరికా కాకపోతే ఏ జపానో ఆస్ట్రేలియో ఇంకొక దేశమో తీసుకుంటాయి. దాని గురించి మనం పెద్ద భయపడిపోవలసిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పాలి.
ఉద్యోగాల కోసం బోల్డంతమంది ఫేక్ సర్టిఫికేట్లు పెట్టేసి H one B వీసాలు తీసుకొని ఎలాగో ఒకలాగా అమెరికా వెళ్ళిపోతుండ్రు. ఇలాగ ఫేక్ సర్టిఫికేట్లు పెట్టిన వాళ్ళకి పెద్ద పనితనం ఉండదు. వాళ్ళు వెళ్ళడం వలన అమెరికా వాళ్ళకి ఉద్యోగాలు రాకుంటున్నాయి. ఇది మాత్రం కొంతవరకు నిజమే. కానీ ఇలాంటి ఫేక్ గోల్ని అడ్డుకోవాలి అంటే ఇంకొక దారి చూసుకోవాలి. కానీ వీసా ఫీజు పెంచడం మాత్రం కరెక్ట్ కాదు.